ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయములోను ఆరో అధ్యాయములోను రాయబడిన కొన్ని మాటలను విందాము. ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు ఒక్కసారి చదువుకుందాం.
వాటికి
వాటికి నమస్కరింపకూడదు.
నమస్కరింపకూడదు. వాటిని
ఇవేటికి? విగ్రహానికి నమస్కరింపకూడదు. బాగా వినాలి. వాటికి నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు. బాగా వినాలి. దేవుడికి నమస్కారం చేయొచ్చు, దేవుడిని పూజించవచ్చు. దేవుని రూపములో ఏదో ఒకదానికి దేవుని రూపమిచ్చి అందులో దేవుడున్నాడని భ్రమలో ఉంటూ అదే దేవుడని తలంచి ఆ విగ్రహానికి నమస్కారాలు కానీ పూజలు కానీ చేస్తే చెయ్యొద్దని చెప్పాడు దేవుడు. విగ్రహాన్ని దేవుడు ఎందుకు ద్వేషించాడు, విగ్రహాన్ని ఎందుకు చేసుకోవద్దు అన్నాడంటే, దేవుడు విగ్రహం కాదు. బాగా వినాలి. దేవుడు ఆ రూపంలో ఉండడు. విగ్రహం దేవుడు కాదు, దేవుడు ఆ రూపంలో ఉండడు. నేను వేరు, అందులో నన్ను చూడకండి, అది నేను కాదు అని చెప్పటానికే దేవుడు విగ్రహం గురించి మాట్లాడేడే తప్ప మరొక ఆలోచన దేవుడికి ఉన్నది అని మీరు అనుకోకండి. ఈరోజు దేవుడు ఉన్నాడని నమ్ముకునే ప్రతివారు దేవుడికి నమస్కరించటం, దేవుడిని పూజించటం, దేవుడిని ఆరాధించటం, దేవుడిని స్తుతించటం, దేవుడు మహిమ కొరకు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలా చేసే వారందరికీ దేవుడు ఏం చెబుతున్నాడంటే, దేవుడు ఇలా ఉండడు, దేవుడు ఇది కాదు, దేవుడికి ఈ రూపం ఇవ్వకండి, దేవుడు ఈ రూపంలో ఉండడు అని మనుషులకు చెప్పటానికే ఈ మాటలు మాట్లాడాడు. దేవుడు ఉన్నాడు, ఆయన వేరు. ఒక జంతువు రూపము, ఒక పక్షి రూపము, ఒక మనిషి రూపము దేవుడికి ఇచ్చేసి అదే దేవుడు అనుకుంటే తప్పు అని అంటున్నాడు. ఎందుకంటే దేవుడు అలా ఉండడు కాబట్టి, దేవుడు వేరు కాబట్టి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ రాయబడిన మాట మనం ఒక్కసారి ఆలోచించగలిగితే, దేవుడు అనగానే, బైబిల్ దేవుడు అనగానే, ఇజ్రాయేలీల దేవుడు అనగానే, అబ్రాహం దేవుడు అనగానే, ఈయన ఇజ్రాయేలీలకి అబ్రాము, అబ్రాహం సంతానానికి మాత్రమే దేవుడు కాడు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈయన దేవుడని, ఈయన క్రైస్తవులకు మాత్రమే దేవుడు కాడని, అందరికీ దేవుడని, అన్ని జాతుల వారు కూడా ఈయనను ఆరాధించాలని పరిశుద్ధ గ్రంథమైన బైబిలు చెబుతుంది, లోకానికి ప్రకటిస్తుంది, లోకానికి చాటుతుంది.
వాటికి నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడునైన యెహోవానగు నేను రోషం గలవాడను. దేవుడు రోషం గలవాడట. నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయములలో వెయ్యి తరముల వరకు కరుణించు వాడునై ఉన్నాను.
మూడు నాలుగు తరముల తండ్రుల దోషములను కుమారుల మీదికి నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారి విషయములలో విషయములలో వెయ్యి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను.
బాగా వినాలి. దేవుడు మనిషిని ప్రేమిస్తున్నాడు, మనిషి కూడా దేవుడిని ప్రేమించాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనము దేవుడిని ప్రేమించాలి. దేవుడు మనిషికి ఏం చెప్తున్నాడంటే, అప్పుడప్పుడు మనుషులు మాట్లాడుకునే కొన్ని మాటలు మనం వింటాం. నేను మీతో ఉండాలంటే మీరు ఇలా బ్రతికితే నేను మీతో ఉండను అని స్నేహితులు, బంధువులు, భార్యాభర్తలు మాట్లాడుకోవడం వింటుంటాం. ఇదిగో నువ్వు ఇలా బ్రతికితే నేను నీతో ఉండను అని వింటూ ఉంటాం కదా. అలా మాట్లాడేవారే మంచోళ్ళు, అలా మాట్లాడేవారే మంచోళ్ళు. దేవుడు ఎలాంటి వాడంటే మనిషితో ఏం చెప్తున్నాడంటే, మన ముందట తరాలలో ఉన్న మనుషులతో ఏం చెప్తున్నాడంటే, దేవుడినైన నన్ను ద్వేషించకండి, మీకు అంత మంచిది కాదు. దేవుడు ఏమంటున్నాడు? దేవుడినైన నన్ను మనుషులైన మీరు ద్వేషించటం మానేసి ప్రేమించటం నేర్చుకోండి. ఎవరిని ఎవరు ప్రేమించాలి? దేవుడు మనుషులను ప్రేమించాలి, మనుషులు దేవుడిని ప్రేమించాలి. దేనిని ప్రేమించకూడదు? వ్యర్థమైన వాటిని ప్రేమించకూడదు. ఎవరిని ప్రేమించాలి? దేవుడిని ప్రేమించాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, నన్ను ద్వేషించటం మానేసి ప్రేమించి నా ఆజ్ఞలను గైకొంటే నేనేం చేస్తానంటే వెయ్యి తరాల వరకు మిమ్మలను కరుణిస్తూ ఉంటాను. బాగా వినాలి. ఎన్ని తరాలు కరుణిస్తాడు? మనం ఎన్ని తరాలను చూడగలం? యోబు గ్రంథంలోకి ఒకసారి వెళ్దాం. యో భక్తుడైన యోబు గారు ఎన్ని తరాలను చూశారు? యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పదహారో వచనం. అటు తర్వాత భక్తుడైన యోబు గారు నూట నలువది సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను.
నూట నలభై సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమార్ నాలుగు తరముల వరకు పిమ్మట యోబు కాలము
పిమ్మట యోబు కాలము నిండి వృద్ధుడై మరణించెను, మృతి పొందెను, చనిపోయెను. యోబు ఎన్ని తరాలను చూశాడు? నాలుగు తరాలను చూశారు.
మనం ఎన్ని తరాలను చూస్తాం? ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీతో పాటు నేనున్నాను కదా, మీరందరూ నా తరంలో ఉన్నారనమాట. నా తరంలో చిన్నోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళు ఉన్నారు, మగోళ్ళు ఉన్నారు. నేను ఎంతకాలం బ్రతుకుతాను? మహా అయితే ఒక యాభై, అరవై, డెబ్బై, అంటే ఒక రెండు మూడు తరాలని, ఒక రెండు తరాలను చూస్తాను. అవునా? దేవుడిని ద్వేషించటం మానేసి దేవుడిని ప్రేమించి దేవుడు ఆజ్ఞలను గైకొంటే దేవుడు ఎన్ని తరాలను కరుణిస్తాడు? వెయ్యి తరాలను. అంటే దేవుడు కరుణించాలంటే మొదట దేవుడిని ప్రేమించటం నేర్చుకోవాలి. దేవుడు మనిషిని కరుణించాలంటే మనిషి ఏం చేయాలి? దేవుడిని ప్రేమిస్తూ దేవుడు ఆజ్ఞలను గైకొనాలి, దేవుడిని ద్వేషించటం మానేయాలి. మనిషి ఎలా చెప్తుండు? నన్ను ద్వేషించకండి, మీకు అంత మంచిది కాదు, నన్ను ప్రేమించండి, నా ఆజ్ఞలను గైకొనండి, నేను వెయ్యి తరాలను కరుణిస్తాను. నీ తరాన్ని, నీ పిల్లల తరాన్ని, మీ మనవల తరాన్ని, మీ ముత్తు మనవల తరాన్ని, అలాగ వారి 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 తరాలు వెయ్యి తరాల వరకు నేను కరుణిస్తాను. నువ్వు నన్ను ప్రేమించు, నా ఆజ్ఞలను గైకోను, నన్ను ద్వేషించటం మాని. నేను మిమ్మల్ని కరుణిస్తాను, వెయ్యి తరాలు కరుణిస్తాను. నన్ను ద్వేషించటం మానేయండి, నన్ను ప్రేమించటం నేర్చుకోండి, నా ఆజ్ఞలను గైకొనండి. ఇంతకీ ప్రేమ అంటే అర్థం ఏంటి? ప్రేమ అంటే అర్థం ఏంటి? యోహాను రాసిన రెండో పత్రిక ఆరో వచనం. అక్కడ అధ్యాయాలు లేవు కాబట్టి ఒక అధ్యాయం అనుకుందాం.
మనం ఆయనను
మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుకొనుటే ప్రేమ.
ఆజ్ఞ ప్రకారము నడుచుటయే
దేవుడు ఆజ్ఞల ప్రకారం బ్రతకటమే ప్రేమ. దేవుడు ఆజ్ఞల ప్రకారంగా జీవించటమే ప్రేమ. ఇది ప్రేమ. ఈరోజు చాలామంది దేవుని పిల్లలు, మనం క్రైస్తవులం కదండి, మనకు ప్రేమ ఉండాలి కదండి, మనము ప్రేమ కలిగి నడుచుకోవాలి కదండి అని మాట్లాడుతుంటారు. ఇంతకీ ప్రేమ అంటే ఏంటో వాళ్ళని అడగండి, చెప్తారేమో. తెలీదు. తెలియని వారిగానే మిగిలిపోయారు. దేవుడు అంటున్నాడు, నన్ను మీరు ప్రేమించండి, నన్ను మీరు ప్రేమించండి, నేను మిమ్మల్ని కరుణిస్తాను. ఇంతకీ ప్రేమ అంటే అర్థం ఏంటి తండ్రి? నిన్ను ప్రేమించటం అంటే ఎలాగా? ఏం చేస్తే నిన్ను ప్రేమించినట్టు అని మనం తిరిగి దేవుణ్ణి అడిగామనుకో, అప్పుడు ఆయన చెప్తున్నాడు, నా ఆజ్ఞల ప్రకారంగా జీవించటము, గైకొనటము, బ్రతకటము, నడవటమే ప్రేమ. ఒకనొక సందర్భంలో పేతురు గారితో యేసు ప్రభు మాట్లాడుతున్న మాట యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేనో వచనం.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడైన
వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను,
కంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా,
ఈ అపోస్తులందరికంటే, ఈ క్రైస్తవులందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని పేతురును యేసుక్రీస్తు అడుగుగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని యేసుతో చెప్పెను.
అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను.
యేసు నా గొర్రె పిల్లలను మేపమని అతనితో చెప్పెను.
అంటే ప్రేమ అంటే ఏంటి? దేవుని వాక్యముతో నలుగురికి దేవుని మాటలు చెప్పి దేవుడి వైపు నడిపించటము, వాళ్ళకి ఆత్మీయ వాక్యం అనే భోజనాన్ని తినిపించి సంఘానికి రప్పించటము, భక్తి జీవితంలో నడిపించటం, పరలోకం వైపు దేవుడి వైపు వాళ్ళను తీసుకెళ్ళటం ప్రేమ. భార్య నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటది. భర్త నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటారు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని భార్య పదిసార్లు చెప్తుంది. పన్నెండు వచ్చాడు, కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వట్లేదు, తుడుచుకోవడానికి టవల్ ఇవ్వట్లేదు, కూర్చోడానికి కుర్చీ వేయట్లేదు, తాగడానికి నీళ్ళు ఇవ్వట్లేదు, స్నానానికి నీళ్లు పెట్టట్లేదు, తినడానికి తిండి పెట్టట్లేదు. ఏవండి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఏవండి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ఏవండి మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నానంటే ఇదేం ప్రేమే, నీ ప్రేమ పాడుగాను, ఇదేం ప్రేమ, తాగడానికి నీళ్ళు ఇవ్వలేదు, ఏ ఏంటి కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, కూర్చోడానికి కుర్చీ వేయలేదు, తినడానికి తిండి పెట్టలేదు, స్నానానికి నీళ్లు పెట్టలేదు. భార్య భర్తకు చేసే సేవ ప్రేమ. ఆమె ఆయనను ప్రేమిస్తుంది అన్నందుకు ఇది అర్థం. దేవుడు అంటున్నాడు, మీరు నన్ను ప్రేమించండి, నన్ను ద్వేషించకండి, వెయ్యి తరాలను కరుణిస్తాను, వెయ్యి తరాల వరకు నేను మిమ్మల్ని కరుణించాలని ఉంది అని దేవుడు అంటున్నాడు. దేవుడు మనలను కరుణించాలంటే మనము దేవుడిని ప్రేమిస్తూ దేవుడిని ద్వేషించకన్నా దేవుడు ఆజ్ఞలను గైకొంటే వెయ్యి తరాల వరకు దేవుడు మనుషులను కరుణించాలని ఆశపడుతున్నాడు. అది ఒకనాటి తరములో ఉన్న ఇజ్రాయేలీలకి చెప్పాడు.